ఆరు వందలకే మటన్.
పదిహేడవ తారీఖు కదా ఈరోజు?
పదిహేడు నా ప- పదిహేడు కదా డేట్ పెద్ద.
పదిహేడు తొమ్మిది ఇరవై నాలుగు
ఆరు వందలకే మటన్.
మంగళవారం. మంచి పొట్టేలు మాంసము కేజీ ఆరు వందల రూపాయలకే అనంతపురము గుత్తి రోడ్డు ద్వారా వేణుగోపాల్ నగర్ పోయే రోడ్డులో ఆరు వందల రూపాయలకి వినూతనమైన పార్వతమ్మ హోటల్ దగ్గర కని విని ఎరుగని రీతిలో ఆరు వందల రూపాయలకి ఒరిజినల్ మటను చిక్కబడును.
కేవలం
ఇది ఒకే ఒక్క భారతదేశంలోనే
అట్లా తిరుగు రొంత తిరుగు.
ఇంత తక్కువ ధర ఇంత తక్కువ ధర ఒకే ఒక్క భారతదేశంలోని, అది కూడా ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా వేణుగోపాల్ నగర్లో పార్వతమ్మ హోటల్ దగ్గర వినూతనమైన రీతిలో చిక్కును. జై హింద్, జై భారత్, జై హింద్, జై భారత్. ఒరిజినల్ పొట్టేలు మాంసం కని విని ఎరుగని రీతిలో అనంతపురంలో వేణుగోపాల్ నగర్ పార్వతమ్మ హోటల్ ప్రక్కన చిక్కును. ఇట్లు Kayaguru Lakshmi Prasad, nine eight four nine five four one double four seven.